Hi friends, welcome back. Friends, ఈ వీడియోలో ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి అయితే తెలుసుకుందాము. నేను ఒక వీడియో చూశాను. ఆ వీడియో ఏంటంటే, రోజు కేవలం ఒక ఇరవై సెకండ్లు ఇలా చేస్తే యాభై కోట్ల అప్పు ఉన్నా సరే తీరిపోతుంది, నాది గ్యారంటీ. ఇది ఆ వీడియో. ఒక ఇరవై సెకండ్లు అంట మామూలుగా ఎలా అని చెప్తే చెప్పినట్టు చేసేస్తే కళ్ళు మూసుకొని యాభై కోట్ల రూపాయల అప్పు ఉన్నా సరే తీరిపోతుంది. ఇది సాధ్యమా? ఇది విశ్వ నియమమా? కాదు. విశ్వంతో కనెక్ట్ అయిపోయి మనం ఏదైనా చేసేద్దాము అనుకుని భ్రమలో బ్రతికే వాళ్ళ కోసము కనీసం ఒక మీ ఒక మైండ్తో ఆలోచించినట్లయితే ఎంత హాస్యాస్పదంగా ఉందనేది మీకు అర్థమవుతుంది. విశ్వధర్మం అనేది ఒకటి ఉంటుంది. డబ్బు సంపాదించడానికి ఒకటే ప్రాసెస్, ఈ ప్రపంచం మొత్తం మీద ఒకటే ప్రాసెస్. ఆ ప్రాసెస్ ఫాలో అవ్వకుండా ఉన్న పరంగా డబ్బులు రావాలి, కళ్ళు మూసుకుని విజువలైజ్ చేసుకుంటే నాకు వచ్చేసింది, నేను పొందేశాను, వచ్చేసింది అని అంటే యాభై కోట్ల అప్పు తీరిపోతుందా? అది తీరిపోకపోతే గ్యారంటీ ఆయనది. ఈ విధంగా ఎలా అనేది ఒక సామాన్య మనుషులకి, ఇన్నోసెంట్ పీపుల్కి చాలా ఇది ఎలా ఉంటుందంటే, గట్టిగా ఇంత గట్టిగా చెప్తున్నారు కదా, నిజంగా జరగచ్చు అనేది వాళ్ళకి వాళ్ళు వాళ్ళే నమ్మకుండా ఒక ఇదిలాగా ట్రాప్లో పడిపోతారు. యాభై కోట్ల అప్పు కాదు కదా, నాకు ఒక కోటి రూపాయల అప్పే ఉంది, ఇది తీరిపోతే చాలు, యాభై కోట్లని చెప్పేస్తున్నారు కదా అని చెప్పి ఆ ట్రాప్లో పడిపోతారు. ఎందుకంటే వాళ్ళు బై బ్రెయిన్ అనేది వాడరు కదా, బ్రెయిన్ అనేది వాడరు. ఉన్న పరంగా డబ్బులు వచ్చేయాలి, ఏదైతే ఏంటి మనకు చెప్తున్నారు కదా, చెప్పిన దాంట్లో ఎంతో కొంత అయితే వచ్చేస్తాయి కదా అని చెప్పి. ఎందుకంటే ఇలా ఫోన్ చేసి నన్ను అడిగేవాళ్ళు చాలామంది, చాలా రోజుల నుంచి మేము చేస్తున్నాము, మెడిటేషన్ చేస్తున్నాము, పెన్నులు తీసుకుని బుక్స్ బుక్స్ రా రాసేస్తున్నాము, ఇంకా నాకు వర్కౌట్ అవ్వలేదు, కొంచెం ఏదైనా ఉంటే చెప్పండి అని అడిగేవాళ్ళు చాలామంది అయితే ఉన్నారు. సో మిత్రులారా, ఇలా జరగటం అనేది ఎప్పటికీ జరగదు. విశ్వధర్మం ప్రకారం ఏదైతే రూల్ ఉందో, ప్రతి ఒక్కళ్ళు ఈ సమాజంలో ఏ విధంగా అయితే డబ్బు సంపాదన అనేది చేస్తారో దాని ప్రాసెస్తోనే అవుతుంది. మీరు ఎప్పటికైనా సరే లా ఆఫ్ అట్రాక్షన్ని ఫాలో అవ్వాలి అనుకుంటే యాక్షన్ ప్లాన్ అనేది సిద్ధం చేసుకోవాలి. మీ చేతిలో ఉన్నటువంటి ఆ పవర్ ఏదైతే అందరూ యూజ్ చేసి స్మార్ట్ మనీ ద్వారా సంపాదిస్తున్నారో, లక్షలు కోట్లు సంపాదిస్తున్నారో, అదే పద్ధతిని మీరు వాడాలి. లా ఆఫ్ అట్రాక్షన్తో పాటు యాక్షన్ ప్లాన్ని నేర్చుకోవాలి అనుకుంటే లా ఆఫ్ అట్రాక్షన్ అనే నిజమైన సబ్జెక్ట్ని తెలుసుకోవాలి, పట్టుకోవాలి సబ్జెక్ట్ని అని అనుకుంటే నేను ఆఫ్లైన్లో కండక్ట్ చేయబోయే క్లాసుకి మీరు అటెండ్ అయితే పూర్తిగా మీకు ఏ విధంగా మీ చేతిలో ఉన్నటువంటి ఆ ఆయుధంతోనే స్మార్ట్ వర్క్ ద్వారా లా ఆఫ్ అట్రాక్షన్ని ఫాలో అవుతూ మేనిఫెస్టేషన్, విజువలైజేషన్ చేస్తూ ఏ విధంగా ధనవంతులు అవ్వగలరో, రియల్గా ఎలా ఈ సబ్జెక్ట్ వర్కౌట్ అవుతుందో అనేది తెలుసుకోవాలనుకుంటే ఈ వాట్సాప్ నంబర్కి, స్క్రోల్ అవుతున్నటువంటి ఈ నంబర్కి కాంటాక్ట్ చేస్తే మీకు క్లాస్ డీటెయిల్స్ అన్నీ మీకు తెలియజేయబడతాయి. ఎంత దూరం ఉన్నా సరే మీరు రెగ్యులర్గా కండక్ట్ చేసే క్లాసు మీ కన్వీనియంట్ టైంలో ఎప్పుడైనా మీరు అటెండ్ అవ్వచ్చు. గంటల తరబడి ఎగ్జాంపుల్స్ అన్నీ ఇస్తూ ఫీడ్బ్యాక్లు అన్నీ చూపిస్తూ ఇలా చేయటం అనేది ఉండదు. విశ్వంతో మిమ్మల్ని కనెక్ట్ చేస్తాను, కనెక్ట్ చేసి పంపించేస్తాను, ఇంకా మీకు మొత్తం అయిపోయింది, ఇక డబ్బే డబ్బు అనే విధంగా అయితే ఉండదు. law of attraction మీరు ఏ విధంగా చేయగలుగుతారు, మీ ఫైనాన్షియల్ పరిధిలో మీరు ఏం చేస్తే అవుతుంది, మీ యొక్క చేతిలో ఉన్నటువంటి ఆ ఆయుధంతో టెక్నాలజీతోనే మీరు ఏ విధంగా సక్సెస్ కాగలరు. నిరుద్యోగులైనా సరే, లేడీస్ అయినా సరే, ఉద్యోగం చేస్తున్న వాళ్ళు, ఉద్యోగం లేని వాళ్ళు, బిజినెస్ మ్యాన్, మీరు వ్యాపారం చేస్తుంటే కూడా ఏ చిన్న వ్యాపారం నుంచి అయినా పెద్ద వ్యాపారం దాకా మీ బిజినెస్ నడవట్లేదు, ఎందుకని నడవట్లేదు, ఎందుకు మీకు డబ్బు రావట్లేదు, ఎక్కడ ప్రాబ్లం ఉంది, ఎక్కడ లోపం ఉంది, ఇంత law of attraction ఫాలో అవుతున్నా, ఎన్ని క్లాసులు వింటున్నా ఎందుకని సక్సెస్ కావట్లేదు అని ఒక చిన్న లాజిక్ని మీకు తెలియజేయడం అయితే జరుగుతుంది. ఆఫ్లైన్ క్లాసుకి అటెండ్ అవ్వాలంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయవచ్చు, పూర్తి వివరాలు తెలియజేయబడతాయి. ఇదండి ఈ వీడియో. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు జై హింద్.